చిత్తూరు జిల్లా పుంగనూరు మండలంలోని గూడూరుపల్లిలో జగనన్న కాలనీ వాసులు తాగునీటి సమస్యపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. గత పది రోజులుగా నీటి సరఫరా లేక తామంతా అల్లాడుతున్నామని కాలనీ వాసులు వాపోతున్నారు. నీటి సమస్య గురించి మున్సిపల్ అధికారులకు పలుమార్లు విన్నవించుకున్నా వారు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపించారు. ఆగ్రహం చెందిన మహిళలు ఖాళీ బిందెలు పట్టుకుని రోడ్డుపైకి వచ్చి భేటాయించారు. ముంబై చెన్నై రహదారిపై భేటాయించి రాస్తారోకో చేపట్టారు. అధికారుల తీరుపై నిరసన తెలిపారు. తాగునీటి సమస్యను తక్షణమే పరిష్కరించి నీటి సరఫరాను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
ఎందుకు ఉన్న అపార్ట్మెంట్లు మున్సిపాలిటీ కిందకే వస్తాయి.
రాలేదంటే సార్, రాలేదంటే వాళ్ళ నీళ్ళు వదిలిన వాళ్ళే చెప్తారు.
దానికి ఓ పరిష్కారం అనేది ఉంటుంది. ఏంటి, ఆఫీస్ కాడ పోయి నిలదీయడం అవన్నీ ఉండాలా? యాబు చేసినారు. మున్సిపల్ ఆఫీస్ కాడ పోలేదు మీరు. బిల్లులు వచ్చినాయి కదా, ఎప్పుడు? అంతకుముందు కాదు.
మాట్లాడండి, చెప్పండి పోయేసి.
కాదు, నేను నిన్న వచ్చి నిన్న పోయి అడగలేదా? రెండు ట్యాంకులు కాదు.
ఆ ట్యాంకర్లు కూడా సార్ కింద వాళ్ళు పట్టుకుంటారు, కింద వాళ్ళు పట్టుకుంటారు సార్. పైన నాలుగు నాలుగు ఫ్లోర్లు మా బతుకులు వచ్చి అపార్ట్మెంట్లో జగనన్న కాలనీలో ఎవరు పట్టించుకోరు. వాచ్మెన్ అడిగితే మోటార్ మోటార్ వదిలినాక వదులుతాము, అంతవరకు రావు నీళ్ళు అని చెప్తున్నారు. వారమైంది నా నీళ్ళు వచ్చి మాకు డోర్ బియ్యం రాదు, గ్యాస్ రాదు, మాకు సౌకర్యాలు ఏం లేవు. కాలువలు తీరు, చెత్తలు తీరు, మమ్మల్ని పట్టించుకోరు. బీసీ కాలనీలో ఏ ఏ ఎవరు పట్టించుకోరు. ఎవరు చెప్పినా ఎవరు చెవులు మీద చేసుకోరు. అప్పుడు తంతే వస్తారు. ఏమే భీమికి పోవాలా, రోజులు కొద్దీ పోయి మేము భీమ్ అడగల్లా. గ్యాస్ రాలేదంటే ఊర్లో పోయి తెచ్చుకోవాలా. అంత మాత్రానికి ఏంటి మాకు ఇండ్లు ఇచ్చింది? ఏమీ లేకుండా ఎందుకు ఇచ్చారు మాకు ఇండ్లు? ఏ సౌకర్యము లేవు. ఇప్పుడు వారమైన నీళ్ళు వచ్చి మాకు నీళ్ళు లేవు. మేము పై నుంచి నాలుగో ఫ్లోర్ నుంచి కిందికి దిగాలి, ఎత్తుకొని ఎక్కలేము. నిన్న ఒక నీళ్ళ ట్యాంకర్ వచ్చింది. ఏమే వాళ్ళ కింద ఉండే వాళ్ళంతా పట్టుకోండి, మేము పైన ఉండే వాళ్ళకి నీళ్ళు లేవు. బాత్రూమ్ వాళ్ళైనా కూడా నీళ్ళు లేవన్నా మాకు. మమ్మల్ని పట్టించుకోరు. మాకు అన్ని సౌకర్యాలు కావాలి మాకు.